Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. నిజాంపేట్ కార్పొరేషన్ పరిధి బాచుపల్లిలోని గండిమైసమ్మ మియాపూర్ ప్రధాన రహదారిలో అన్మోల్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన హిందూ bro chicken and brown eggs అవుట్లెట్ను B R S L P whip ఎమ్మెల్యే కె పి వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశీయ కోళ్ల పెంపకం, బ్రౌన్ ఎగ్ ఫార్మింగ్ ద్వారా యువతకు ఉపాధి, ప్రజలకు ఆరోగ్యం లభిస్తుందన్నారు. నేటి ఆధునిక జీవనానికి ప్రతి ఒక్కరూ పౌష్టికాహారాన్ని తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ కొలన్ నీల గోపాల్ రెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ ధన్రాజ్ యాదవ్, మాజీ కార్పొరేటర్లు రాఘవేంద్రరావు, బాలాజీ నాయక్, సీనియర్ నాయకులు చంద్రగిరి సతీష్, నాయకులు సాంబశివారెడ్డి, జశ్వంత్, స్టాలిన్ రెడ్డి, ప్రదీప్, నీరుడు యాదగిరి, మల్లేష్, మహబూబ్ సలీం, ఎన్ఎంఎస్సి యువజన విభాగ నాయకులు ప్రవీణ్, యువ నాయకులు ఆనంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.